అన్నిటిని అడగాలంటే అడగలేరు ఇప్పట్లో. చూడండి అన్ని ఎద్దులు. కంది చేను స్వేర్ చేయనికి పోవాలి. భారీ సైజ్ ఎద్దులు ఇవి. సంతలేకే భారీ సైజ్ ఇవి. ఏ ఊరు ఎద్దులు? ఏ ఊరివి? మునగాల. సగం ఎద్దులేటయా నేతవేనా? ఇదే పక్కనేనా ఇట్లే? రెండు పక్కల పోతాయా? పేరు? వెంకటరాముడు. వ్యాపారమా? వ్యాపారమా? రైతువేనా? ఏ రేటు చెప్పినా మరి?
40 చెప్తాను.
1.40. ఎంత కడుగుతున్నారు?
22 కడుతున్నారు. 22 కడుతున్నారు.
22. మళ్ళీ వెనక్కి పోతావా, చూసిపోతావా?
చూస్తా, 30 పైన వస్తే ఇస్తా.
30 పైన వస్తే ఇస్తావు. పేరు? వెంకట్రాముడు. మునగాల వెంకట్రాముడు. సెల్ నెంబర్ చెప్పు.
96 18 76 63 82.
42.
80, 80.
82. భారీ సైజు ఎద్దులు చూడబోవి. మంచి రైతుకి, ఒక 20 ఎకరాలు ఉన్న రైతుకి అయితే పనిచేస్తాయి కదా. చిన్న రైతు అయితే దీన్ని పట్టుకోలేడు, అంటే పట్టుకుంటాడు, మేపెట్టలేడు.
32 ఎకరాలు చేస్తాం.
32 ఎకరాలు. ఏం వేసినావు?
పత్తి.
పత్తి. మంచి అందమైన ఎద్దులు. ఆ? అవులే. వెంకటరమణ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు, విసిగించొద్దండి అన్న. ఎనికి పోతే అన్న చెప్తాడు, ఫోన్ చేసి కనుక్కోండి. ఇప్పుడు అన్నిటిని రేట్ అడగాలంటే అడగలేను ఇప్పట్లో. ఎల్లలటికి జిర్రలు కూడా ఉన్నాయి, ఒక పాల పాల దూళ్ళు కూడా ఉంటాయి. పోలేను ఈ టైంలో. ఎద్దులు కూడా ఉన్నాయి. ఇంకా టైం అవుతుంది, కొంచెం 10 అవుతున్నట్లుంది. చిన్నగా మందు కొట్టడానికి పోవాలా. సంత కూడా ఖాళీ అయింది. అంటే అమ్మినావా ఇప్పుడు? ఎంత? 20యా? కాడికి పోదు కదా. పాల పళ్ళ ఎన్ని నెలలు ఉంటుంది? అమ్మేదేనా మరి? ఎంత గేలా నువ్వు అమ్మితే? ఆ? ఓ 2000 వచ్చినా ఇస్తావు. బాగుంది చూడ. పేరు చెప్పు. ఒక్క నిమిషం. శ్రీరామ్.
వ్యాపారమేనా? నిలబడు. వ్యాపారమేనా? ఇంత చిన్న వయసులో వ్యాపారం బాగా నేర్చుకున్నావు కదరా.
నేర్చుకున్నాను.
ఆ? చెప్పు, సెల్ నెంబర్ చెప్పు.
63 04 70 78 14.
ఇప్పుడు ఎంత వస్తే ఇస్తావు దాన్ని లాభం?
2000 వచ్చేసేది.
2000 వస్తే ఇచ్చేదే. సరే. చిన్న పిల్లోడు.
23,000.
బేరం వస్తుంది.
బేరం చెప్పు.
మాట్లాడు. ఎవరున్నా ఇస్తాలే. చెప్తులేడా? రేట్ చెప్తున్నాడు కదా.
ఏమన్నాడు?
ఇక్కడ జిర్రలు కూడా ఉన్నాయి. ఎవరు పెద్దనా జిర్రలు? కోటకొండ. పి కోటకొండనా? ఏం రేటు చెప్పినావు? 1,10,000. లాస్ట్ ఒకటి ఐదు కానీ వస్తే ఇస్తావు. పళ్ళు అన్నీ సర్దినాయా? ఆ? కాడికి భరోసానా? పేరు? పేరు? వెంకట్రాముడు. సెల్ నెంబర్ ఉందా? ఆయన వెంకట్రామునివా అవి? సరే, సరే. దీంట్లో మంచి అక్కడ ఉన్నాడు, ఈయన ఒక పట్టుకున్నాడు. అంతా చాలా డల్లుగానే ఉంది. ఇప్పుడు ఈ టైంలో అందరూ అమ్మే వాళ్ళు ఉంటారు కానీ కొనే వాళ్ళు తక్కువ. అయినా రైతులు ఎవరెవరు తెచ్చుకుంటుంటారు. ఇదో. ఏం రేటు చెప్పినారు? లక్ష. ఎన్ని పళ్ళున్నాయి?
ఇది నాలుగు.
అది రెండు. లావుడు. మరి ఏమంటున్నారు?
పని చేసుకుంటున్నాడు.
మరి ఇంకేం దగ్గరికే ఉంది కదా అన్నా? పాటి నేతవి కదా. ఏ నీ లెక్క నా లెక్క ముసలి అనుకోటివా? కాదు, నీ లెక్క నా లెక్క ముసలి అనుకోటివా? బంగారు లెక్క ఉన్నాయి దూళ్ళు. ఏమో రైతుకి మంచి దూళ్ళు. 60 సైజు ఉంటాయి. అది 60 సైజు ఉంటుంది అలా కాదా?
నువ్వు చూసినాను కాదు కూడా.
రైతులానా వ్యాపారస్తులా? గోరంట్ల కొత్తపల్లె. చెప్పు, నీ పేరు? దస్తగిరి. పేరేంది అట్లా పెట్టినావు, బొట్టు పెట్టినావు మంచివి అంటే సామి పేరు పెట్టు, ఆ? పేరు పెట్టుకున్నారా? సరే సరేలే, పేరు తోటికెళ్ళే కానీ సెల్ నెంబర్ చెప్పు.
95 15 48 21 66.
66. రైతన్న దస్తగిరి అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. విసిగించకుండా కోడులు ఎనికిపోతే చెప్పు, లేదంటే లేవు అని చెప్పేసి అంతే. ఇంకా ఈడ ఈ మంచి కొన్నాడు అనుకో, ఈ మంచి కొంటాడు సామాన్యంగా అంటే. ఆ? ఇంకో మాట అడుగు, ఇంకో మాట అడుగు, ఏముంది? ఆ? సరేలే, ఏవి ఎలా కాకుండా రేపు పోతాయి. ఎవరన్నా ఫోన్ చేస్తే ఉన్నాయని చెప్పన్నా, అంతే కదా? ఉన్నాయంటే ఉన్నాయను.
34.
ఎంత చెప్పిండ్రు, ఎంత కొన్నారు?
40 చెప్పిండే.
లక్ష?
40.
ఆ.
1,34,000.
ఆ, నాతవే కదా? ఆ, మూడు ఊళ్ళు పైన ఉంటాయి కదన్నా? యా ఊరు కొనేది? పెద్దొడ్డి. ఇవి రెండు జతనా? ఏంటి చెప్పినావు? ఒక్క నిమిషం, వాటికి వస్తా ఉండు. 1.40 చెప్పినావు రెండు. కాడి ఎన్ని మంటలు ఉన్నాయి? ఇది రెండు మంటలు ఉందా? కాడి పోతాయి బాగా. ఏ ఊరు? గూడూరు పక్కన కారణపురం, కర్నూలు జిల్లా. సెల్ నెంబర్ చెప్పు.
నెంబర్ 90 14 21 86
ఆ, ఆ, ఆ. పేరు?
వీరేష్.
వీరేష్, కానపుకుంట్ల కదా? కానపుకుంట్ల వీరేష్ సెల్ నెంబర్ చెప్పినాడు. రైతన్నలు దూళ్ళు బాగున్నాయి చూడండి, చూసుకోవచ్చు. విసిగించకుండా ఏం కావాలో అవి అడగండి, అంతే కదన్నా?